సాధారణమైన మనిషిని సాధారణంగా నేను తిరుగుతూ ఉంటాను నేను ఒక్కడే వస్తాను ఎప్పుడు వచ్చినా నాకు ముందు ఒక వెనక నల్ పది మంది వెనకలో పది మంది ఉండరు నేను ఒక్కనే వస్తాను నేను ఒక్కనే డ్రైవ్ చేసుకుని వస్తాను నాకు రాజమండ్రిలో ఉంది అక్కడ ఉంటాను చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాను సో ఐమ్ వెరీ ఫ్రీ మోర్ లైక్ యూ మీతో కలిసి కూర్చోవటం మీతో కలిసి భోంచేయటం మీతో కలిసి మాట్లాడటం నాకు ఇష్టం సో మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే ఇప్పుడు ప్రశ్న జవాబులు అన్నారు కాబట్టి మీరు ఇది అడగచ్చో లేదో ఇలా మాట్లాడచ్చో లేదో అన్న ఆలోచన లేకుండా మనసులో ఉన్నది ఉన్నట్లు అడిగేసేయండి చాలా లోతుగా కొన్ని విషయాలను తీసుకుని మాట్లాడే ప్రయత్నం చేస్తాను అక్కడ మీకు విశాలమైనటువంటి ఒక దృక్పథం విశాలమైనటువంటి దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి ఒక వైఖరి మీకు వచ్చే విధంగా ఆ సెషన్ ఉండే ఉండబోతోంది కాబట్టి చాలా క్రిస్ప్గా అంటే తక్కువ సమయంలోనే ఈ ప్రశ్నకు సమాధానం చెప్తా భారతదేశం మాత్రమే